నమస్తే అండి, నేను rajak. సో ఇప్పుడే ఒక న్యూస్ వచ్చింది. అదేంటంటే బొలిశెట్టి సత్యనారాయణ గారు జనసేన పార్టీకి సంబంధించినటువంటి లీడర్ పోస్ట్ చేసినారన్నమాట. వింతేందంటే గత 5 సంవత్సరాల పాటు మనమే మాట్లాడినాం ఎర్రమట్టి దిబ్బలు కొట్టేస్తున్నారని, లేదంటే ప్రకృతి విధ్వంసం జరుగుతుందని చెప్పేసి మనమే మాట్లాడితే ఇప్పుడు కూడా అదే గత 2 రోజుల నుంచి జరుగుతుందన్నట్లుగా ఈ వార్త యొక్క సారాంశం. సో దీనికి సంబంధించి ముందుగా అప్డేట్ చూసుకుందాం, తర్వాత రియాక్ట్ అవుదాం. ఉమ్మడి బొలిశెట్టి సత్యనారాయణ గారు తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా దీనికి సంబంధించి రెస్పాండ్ అవడం అయితే జరిగిందనమాట. ఉమ్మడి ఆయన వేసినటువంటి ట్వీట్ ఏంటంటే, ఉమ్మడి విశాఖ జిల్లా భీమునిపట్నంలో ఉన్న ఎర్ర మట్టి దిబ్బలు అది కేవలం ఒక పర్యాటక ప్రాంతం మాత్రమే కాదు, అవి దేశంలో ఉన్న 29 జాతీయ భౌగోళిక వారసత్వ సంపదల్లో ముఖ్యమైన భాగం. ఇవి దేశంలో 2 మాత్రమే ఉన్నాయి. ఒకటి విశాఖ భీమిలి మధ్య, రెండవది తమిళనాడులోని పేరి వద్ద. అటువంటి ప్రపంచ భౌగోళిక వారసత్వ సంపదపై నిన్నటి నుంచి యథేచ్ఛగా దాడి జరుగుతుందని నాకు సమాచారం వచ్చింది. అధికారులు తక్షణమే స్పందించాలి. దీనిని మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు pawan kalyan గారు, అంటే పర్యావరణ శాఖ మంత్రి pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్తున్నాను, తెలియజేస్తున్నానని చెప్పేసి ఆయన పోస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. దాదాపు ఇదనమాట ఆయన పోస్ట్ చేసింది. అక్కడ ఒక 5-6 జేసీబీలతో ఇష్టం వచ్చినట్టుగా ఎర్రమట్టి దెబ్బలు ఏవైతే ఉన్నాయో వాటిని తొవ్వేయడం, తోడేయడం అయితే జరుగుతుందనమాట. నాకు తెలియక అడుగుతున్నా, ఈ ప్రజాప్రతినిధులకు ఏమైతే తెలియదు. ఒక్కసారి అధికారం వస్తే మాత్రం, అధికారంలో రానంత వరకేమో కుక్కిని పేనుల్లా ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. ఎప్పుడైతే అధికారంలోకి వస్తారో, అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి వాళ్ళ వికృత చేష్టలు మొత్తాన్ని చూపిస్తారు. ప్రజలు మిమ్మల్ని అందరాన్ని ఎక్కించింది. మొన్న ఏబిఎన్ రాధాకృష్ణ గారి వీకెండ్ కామెంట్లో కూడా చెప్తున్నారు, ఎక్కడో చిత్తూరు జిల్లాలోనో రాయలసీమ ప్రాంతంలో అక్కడ మళ్ళీ భూదందాలు భూదౌర్జన్యాలు జరుగుతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అటు అన్నిటి రీత్యా pawan kalyan గారి దగ్గరికి ఏమైనా ఇన్ఫర్మేషన్ వెళ్ళిందో నాకైతే తెలియదు. కానీ రౌడీ రాజకీయాలు చేస్తా అన్న జనసేన పార్టీలోని రౌడీయిజం చేస్తానంటే ఏమాత్రం కూడా క్షమించ వదిలిపెట్టను, ఏ స్థాయి వ్యక్తినైనా కూడా ఉపేక్షించాం, బయటకు పంపించేస్తామని చెప్పేసి pawan kalyan గారు నిన్న మీడియా ముఖంగా మాట్లాడడం అయితే జరిగిందనమాట. మరి ఈ పని జనసేన పార్టీ వాళ్ళు చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు చేస్తున్నారు. మహా అయితే జనసేన, టీడీపీ, బీజేపీ వాళ్ళ మధ్య జరగాల. ఇప్పుడు అధికారంలో ఉంది ఈ 3 పార్టీలే, అక్కడ ఉంది వైసీపీ పార్టీ అయితే ప్రస్తుతానికైతే కాదు. ఒకవేళ అక్కడ చేస్తుంది వైసీపీ వాళ్ళు అయితే కనుక తప్పనిసరిగా లీగల్ యాక్షన్ తీసుకోండి. అదేవిధంగా జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ వాళ్ళు చేస్తుంటే కనుక తప్పనిసరిగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరడం అయితే జరుగుతుంది. ఒక విషయాన్ని చెప్తానండి, ప్రకృతిని మనం గనక నాశనం చేయాలని చూస్తే ప్రకృతి తిరగెట్టేస్తుంది, ప్రకృతి తిరగబెట్టేస్తుంది. దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. గుర్తుపెట్టుకోండి, అధికారం జనం మనకిచ్చింది దేనికోసం? అధికారం మనకిచ్చింది తప్పనిసరిగా ప్రజాసేవ చేయడం కోసం, ప్రజా సమస్యలపై మనం పోరాడి వాటిని తీసుకొచ్చి ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం. అలా కాదు మనమే ప్రజలకి ఇబ్బంది క్రియేట్ చేస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమైందో మనం చూసాం.
151 స్థానాలతో అఖండ మెజారిటీ సంపాదించుకున్నటువంటి వైసీపీ పార్టీ, దేశంలోనే ఎలాంటి మెజారిటీ లేదనుకుని మాట్లాడుకున్నటువంటి పార్టీ ఈ రోజున అధపాతాళం తొక్కబడి 11 స్థానాలకు పరిమితం అవ్వడం అయితే జరిగిందనమాట. సో మీ ఆస్తులు పెంచుకోవడానికో లేకపోతే ఇంకేదో చేయడానికి ఇలాంటి ప్రకృతి విధ్వంసాలు చేస్తే కనుక తప్పనిసరిగా ప్రకృతి ఊరుకోదు. ముఖ్యంగా ఏంటంటే పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి pawan kalyan గారు ఉన్నారు కదా, సో ఆయన ఈ విషయం మీద తప్పనిసరిగా ప్రత్యేక శ్రద్ధ అయితే పెట్టాలా. ఇలా మడ అడవుల విషయంలో కావచ్చు, ఈ మట్టిలో ఎర్రమట్టి ఎర్ర దిబ్బలు కేవలం దేశంలో 2 ప్రాంతాల్లోనే ఉంటాయంట. ఒకటి మన భీమిలీలో, రెండోది తమిళనాడులో. సో అలాంటి ఎర్రమట్టి దిబ్బలను ఒకసారి pawan kalyan గారు వెళ్ళి అక్కడ చూసి వచ్చినారు కూడా. సో అలాంటి మట్టి దిబ్బల మీద మరోసారి ఈ రోజున రాజకీయ నాయకులు వాళ్ళ స్వలాభాల కోసం మరి దేనికోసం నాకైతే తెలియదు, బొలిశెట్టి సత్యనారాయణ గారు పోస్ట్ చేసిన తర్వాత నాకు కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది. అధికారంలోకి జనసేన టీడీపీ బీజేపీ కూటమి వచ్చిన తర్వాత కూడా ఇలాంటి దోపిడీ జరిగిందంటే నాకైతే ఏమాత్రం కూడా అర్థం కాల. సో నిన్నటి నుంచి యథేచ్ఛగా ఈ వీటిపై దాడి జరుగుతుందంట. అది బొలిశెట్టి సత్యనారాయణ గారికి సమాచారం అయితే వచ్చిందని అధికారులు తక్షణమే స్పందించాలి. మా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, పర్యాటక శాఖ మంత్రి pawan kalyan గారికి కూడా తెలియజేస్తుందని చెప్పేసి ఆయన పోస్ట్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని అతి త్వరగా pawan kalyan గారి దగ్గరికి తీసుకెళ్ళండి. ఆ ఎర్రమట్టి దిబ్బల్ని కొట్టే విధానం ఏదైతే ఉందో దానికి స్వస్తి పలకండి.